మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో SSNR ఫుడ్ ప్రోడక్ట్ కంపెనీని మాజీ మంత్రి, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు. సందర్భంగా ఎస్ఎస్ఎన్ఆర్ ఎండి మేడికొండ శ్రీహరినాయుడు సోమిరెడ్డి చంద్రమోహన్ స్వాగతం పలికి శాలువా, పూలమాలతో ఆయనకు బొకేతో స్వాగతం పలికారు. కార్యక్రమంలో పాల్గొని సోమిరెడ్డి కంపెనీని, పరికరాలని, పనిముట్లని పరిశీలించారు. గ్రామంలో ఒక పరిశ్రమను స్థాపించి జీవనోపాధి కల్పిస్తున్న శ్రీహరినాయుడిని సోమిరెడ్డి అభినందించారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి సుమతి, మార్కెట్ కమిటీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, వెంకటేశ్వర నాయుడు, గోపాల్ రెడ్డి, కృష్ణయ్య, స్థానిక నేతలు, ప్రజలు పాల్గొన్నారు.
ఓకే. ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम्। या फलिनीर्या अफला अपुष्पायाश्च पुष्पिणीः।
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుమ్మసः.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం.
తస్మాదస్మాత్ శివం మేచ్య అతః శాంతిం ప్రయత్.
నామాంకిత వ్యాపార సంస్థ అఖండ విజయ ప్రాప్తిరస్తు. సమస్త జనానాం శ్రేయో సంపద ప్రాప్తిరస్తు.
మరి ముందుకెళ్తే
మాట్లాడడానికి.